కుటుంబ సభ్యులు పుట్టినరోజులు, ఇతర శుభ సందర్భాల్లో సేవా కార్యక్రమాల నిర్వహణ ఇటీవల కాలంలో పెరిగింది. అలాంటి సేవల్లో శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో జరిగిన వృద్ధులకు అన్న వితరణ ఒకటి. చిరంజీవి వెనిగల్ల అద్వైత రెండో పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు మంగళవారం రాత్రి స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం చేశారు. అద్వైత తండ్రి వెనిగల్ల రాజాకిరణ్, తల్లి వాసవి, సోదరుడు అద్వైత్ కార్తిక్, తాతయ్య మల్లికార్జునరావు, అమ్మమ్మ సాయి రాణిలు ఆశ్రమ వాసులకు ప్రత్యేక భోజనాలు, పండ్లు వితరణ చేశారు. చిరంజీవి అద్వైత ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి ఆశీర్వదించారు.
వెనిగళ్ళ రెండో బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాము. ప్రతి మానవుడు కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆ వేడుకలు వృద్ధులకు సేవలు అందించే మార్గంలో వాళ్ళ తాతగారు మల్లికార్జునరావు గారు ఆశ్రమానికి ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా బాలుడికి గాంధీ గారి ఆత్మకథ పుస్తకాన్ని నేను బహుకరిస్తున్నాను, తీసుకోండి కోటేశ్వరరావు. గాంధీ మార్గం ప్రచారం చేయటమే మా ఉద్దేశము. పిల్లల నుంచి గాంధీ మార్గం కన్నా ఉంటే హింసా మార్గం ఉండదు. మరి సమాజంలో శాంతియుతంగా జీవించాలంటే గాంధీ మార్గం చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుందని ప్రపంచవ్యాప్తమైన విషయాన్ని తెలియజేస్తున్నాను. చిరంజీవి అద్వైతకు గాంధీ ఆశ్రమం తరఫున అందజేశామని చెప్పండి.
మనవడు రెండో పుట్టినరోజు. మా పెద్ద మనవడికి కూడా ఒకసారి ఇక్కడే అన్నదాన కార్యక్రమం చేయించాను. నాకు బాగుందని రామలింగాచార్య గారు వృద్ధులకి బాగా చేస్తున్నారు కాబట్టి నాకు కూడా చేయాలనిపించింది, అందుకని వచ్చాను.
అద్వైత అబ్బాయి నా రెండో సంవత్సరం పుట్టినరోజు కాబట్టి ఈ రోజున గాంధీ గారికి పూజ చేసి వృద్ధులందరికీ కూడాను అన్నదానం చేస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఎందుకంటే చిన్నతనం నుంచి వృద్ధులకి సేవ చేయటం అనేది నేర్చుకుంటూ ఉంటే వాళ్ళ మంచితనం పెరిగే కొద్దీ కూడాను వాళ్ళకి ఒక అభిమానం, గౌరవం, ఆత్మగౌరవం ఇవన్నీ కూడా లభిస్తాయి. శాంతియుతంగా ఉంటారు, ధర్మయుద్ధంగా ఉంటారు, ధర్మంగా ఉంటారు, ధర్మంగానే వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు.
జీవితం ఆచరిస్తాం.
దాన ధర్మాలన్నీ అంటే ఏమిటో అనే విషయాన్ని కూడా గ్రహించి వాళ్ళు ఉత్తమమైన విద్యార్థులుగా కానీ దేశానికి సంబంధించిన.